సరికి ఆ లొకేషన్ వెంటనే నాకు షేర్ చేయండి అనగానే ప్రజెంట్ ఇప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది సార్ అనగానే మరి లొకేషన్ బట్టి ఇల్లు తెలుసుకోవచ్చా అనగానే తెలుసుకోవచ్చు సార్, కానీ లైవ్ లొకేషన్ అయితే దొరకలేదు, కరెంట్ లొకేషన్ మాత్రమే ఉంది అని చెప్పనేసరికి అదొకటి చాలు, వెళ్ళి వాడిని ఎక్కడున్నా ఎత్తుకుని వస్తాను అని చెప్పి రాజ్ కాస్త వెళ్తాడు. ఇంకా ఫస్ట్ హీరింగ్ అయిపోయిన తర్వాత సెకండ్ హీరింగు అంటే రెండో కేసు అప్పుదన్నమాట. ఫస్ట్ కేసు వాదన జరుగుతూ ఉంటుంది. ఈ ఈ కేసుకి ఆ కేసుకి మధ్యలో ఒక గంట గ్యాప్ ఉంటుంది. ఈ గ్యాప్లో బావ వచ్చేస్తే బాగున్ను, శ్రీనుని తీసుకొచ్చేస్తే బాగున్ను అనగానే మీ బావ వెళ్ళారు కదా ఖచ్చితంగా తీసుకొస్తారు అప్పు అని చెప్పాను. కానీ ఏంటి ఆ సీను కోసం ఆరాట పడుతున్నారా? సీను కోసం మీరు ఆరాటపడినా సీను దొరకడు కదా. సీను కావాలి, అప్పును నిర్దోషిగా విడుదల చేయాలి అంటే ఒక్కటే ఒక మార్గం ఉంది కళావతి. రాజు నాకు అవసరం లేదు, నీ బావను నువ్వే తీసేసుకో అని చెప్పు చాలు. వెంటనే సీనుని ఇక్కడ పిలిపించి అప్పు నిర్దోషి అని నిరూపించి నేను కేసు లేకుండా తన జాబ్ తనకు వచ్చేటట్టు చేస్తాను అనగానే ఏం అవసరం లేదు, మా అన్నయ్య ఏం చేస్తాడో మాకు మా అన్నయ్య మీద నమ్మకం ఉంది, మా అన్నయ్య సీను ఎక్కడున్నా పట్టుకొస్తాడు అనగానే శ్రీను నేను దాచిపెడితే ఎక్కడున్నాడని తీసుకొస్తాడు, ఎలా తీసుకొస్తాడు, ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకురాలేడు అని చెప్పి యామిని మాట్లాడుతూ ఉంటుంది. ఎందుకంటే రంగా మీద యామినికి అంత నమ్మకం. ఇంకా రాజ్ కాస్త ఆ లొకేషన్ బట్టి ఆ ఏరియాకి వెళ్తాడు. ఏ ఇల్లు అని వెతుక్కునేసరికి ఇదే ఇల్లు. మరి ఇల్లు ఏంటి తాళం వేస్తుంది, ఇంటి లోపల ఎవరైనా ఉన్నారా, ఇంటి లోపల ఉన్నాడా వీడు, ఇదేమో బూతు బంగ్లాలా ఉంది అని చెప్పి అనుకుంటూనే చుట్టూ చూస్తాడు. చుట్టూ చూసేసరికి లోపలికి ఎంట్రీకి లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళడంతో ఇంకా లోపల ఇద్దరు మాటలు వినిపిస్తుంటాయి. కిటికీలోంచి చూసేసరికి శ్రీను పక్కన ఇంకొకడు ఎవడో ఉంటాడు, వీళ్ళిద్దరూ ఉంటారు, వీళ్ళిద్దరూ మాత్రమే ఉన్నట్టున్నాడు, సీనుగాడు దొరికాడు అని చెప్పి లోపలికి వెళ్ళడంతో ఇంకా ఆ రంగాగాడిని చితక్కొట్టి కాళ్ళు చేతులు కట్టేసేసరికి ఈలోపు యామని ఫోన్ చేస్తుంది. రంగా, ఎట్టి పరిస్థితుల్లో సీనుగాడిని వదిలిపెట్టకూడదు, మా బావ అక్కడికెక్కడికో వస్తున్నాడు, మా బావ వస్తే సీనుగాడిని తీసుకువెళ్ళిపోతాడు, సీనుగాడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు, సీనుగాడే నాకు ముఖ్యం, అప్పుడే మా బావను నేను దక్కించుకోగలను అని చెప్పి యామిని కాస్త ఫోన్ మాట్లాడిన మాటలన్నీ రాజ్ వింటాడు. అంటే ఇదంతా చేస్తుంది యామిని అన్న మాట అని చెప్పి రాజ్ అర్థం చేసుకుని ఒక్క మాట కూడా అక్కడ మాట్లాడు. వెంటనే ఫోన్ కట్ చేసేసడంతో ఇదేంటి మాట్లాడింది సమాధానం కూడా చెప్పకుండా కట్ చేసేసాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది యామిని. ఇంకా సీనుగాడిని తీ సీనుగాడిని ఆ చెంప ఈ చెంప పగలగొట్టేసరికి నువ్వే కదా యామిని చెప్తేనే కదా ఇదంతా చేసావు అనగానే సార్ అది అని చెప్పాను కానీ మీ మీరు రేవతి యొక్క రిలేటివ్స్ కదా, మరి మీరు అపూర్వ మేడం గురించి అడుగుతున్నారేంటి అని చెప్పాను కానీ అపూర్వ ఎవరో కాదు, నాతో పాటు ఉంటుంది కదా కళావతి గారు వాళ్ళ చెల్లెలు అని చెప్పాను. కానీ సార్ ఇదంతా నేను కావాలని చేయలేదు సార్, యామిని మేడం ఇచ్చే డబ్బులు కాసపడే చేశానే తప్ప నాకు వేరే ఉద్దేశం లేదు అనగానే ఇదే మాట కోర్టులో చెప్పు, లేదంటే మాత్రం మీ అమ్మ గురించి రేవతి అక్క గురించి నీకు బాగా తెలుసు కదా అనగానే తెలుసు సార్, చెప్తాను సార్ చెప్తాను, మీ రిలేటివ్స్ అని తెలిస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యి చేసేవాడిని కాదు, రేవతి అక్కకి ఈ విషయాలేమీ తెలియనివ్వద్దు సార్ అని చెప్పి ఇంకా గబగబా కోర్టు దగ్గరికి వచ్చేస్తారు. కోర్టు దగ్గరికి వచ్చేసేసరికి ఇంకా శ్రీనుని చూసి యామిని కంగారు పడిపోతుంది. కంగారు పడిపోవడంతో శ్రీనుని తీసుకుని లోపలికి వెళ్ళండి కళావతి గారు అని చెప్పాను. కానీ శ్రీనుని తీసుకుని ఇంకా కళ్యాణ్ లోపలికి వెళ్తాడు. యామిని చెంప చెల్లు మనిపిస్తాడు రాజైతే. ఏంటి ఆ అప్పుని అడ్డం పెట్టుకుని నన్ను దక్కించుకోవాలనుకుంటున్నావా? నువ్వు మారావు, నా ప్రేమను కళావతి గారి ప్రేమను గెలిపించడానికే చూస్తున్నావు అనుకున్నాను. నాకు ఇప్పుడు అంతా అర్థమవుతుంది యామిని, ప్రతి ప్రాబ్లం క్రియేట్ చేసింది నువ్వేనని. కళావతి గారికి నాకు ఎక్కడా టైం దొరకకుండా మేమిద్దరం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండకుండా మా ఇద్దరికి ఎప్పుడూ ఏదో ఒక ప్రాబ్లము తెచ్చిపెట్టింది నువ్వేనని క్లియర్గా అర్థమవుతుంది. అంటే నేను కళావతి గారికి ఎక్కడ ప్రపోజ్ చేసేస్తానేమోనన్న టెన్షన్లో ప్రతి క్షణం కళావతి గారిని టెన్షన్ పెడుతూనే ఉన్నావు కదా, క్లియర్గా అర్థమవుతుంది. కోర్టు కేసు అయిన తర్వాత అప్పుడు చెప్తాను అని చెప్పి రాజ్ కాస్త లోపలికి వెళ్తాడు. ఇంకా సీన్ కాస్త బోన్లో నిలబెట్టేసరికి శ్రీను మొత్తం విషయం చెప్తాడు. చెప్పడంతో ఎవరా యామిని అనగాని అదిగోండి ఆవిడే అని చెప్పి చూపించేసరికి కానిస్టేబుల్ కాస్త యామిని యామిని అని పిలవడంతో యామిని కాస్త బోన్లో ఉంటుంది. ఉండేసరికి అసలు అపూర్వకు నీకు ఉన్న శత్రుత్వం ఏంటి అని చెప్పాను కానీ తను నన్ను కొట్టింది, అందుకే కక్ష తీర్చుకోవడం కోసమే ఇదంతా చేశాను అంటూ మాట మారుస్తుంది. ఒక ఇన్స్పెక్టర్ నిన్ను కొట్టిందంటే నువ్వు ఎంతో కొంత తప్పు చేసుంటావు, లేదంటే ఒక ఇన్స్పెక్టర్ ఎవరి మీద చేయి చేసుకోరు. అపూర్వ మేడం ట్రాక్ రికార్డ్ అంతా కూడా నేను చూశాను, ఆవిడ ఎప్పుడూ తప్పు చేయలేదు, ఎన్నో కేసులను సాల్వ్ చేసింది. అలాంటి వ్యక్తి మీద నువ్వు తప్పుడు ఎలిగేషన్ తీసుకొచ్చి తనను సస్పెండ్ చేసే పరిస్థితికి తీసుకొచ్చావు. ఒక గవర్నమెంట్ ఉద్యోగం మీద ఎలాంటి తప్పుడు ఎలిగేషన్ తీసుకొచ్చినందుకు గాను నీకు నెల రోజులు సాధారణ జైలు శిక్ష విధించడంతో పాటు లక్ష రూపాయలు జరిమానా కూడా విధిస్తున్నాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. నీకు తగిన శిక్షే పడింది, ఇది కేవలం మచ్చుకు మాత్రమే, నువ్వు చేసిన నేరాలన్నీ బయటకు తీస్తాను, నువ్వు మా అక్క బావని విడదీయడానికి ఎన్ని కుట్రలు చేశావో అన్నీ బయటకు వచ్చేటట్టు చేస్తానంటూ ఇంకా అప్పు చెప్తూ ఉంటుంది. ఎందుకంటే అప్పుకి కూడా జాబ్ ఇచ్చేస్తారు. యామినిని పోలీసులు అరెస్టు చేసుకుని వెళ్ళి తీసుకువెళ్తూ ఉండగా, చూడు యామిని, ఈ నెల రోజులు నీకు నాన్ బెయిలబుల్ కేసు, ఈ నెల రోజులు నువ్వు జైల్లోనే మగ్గిపోవాలి. నువ్వు తిరిగి వచ్చేసరికి నీకు ఊహించని షాక్ తగులుతుంది చూడు. నన్ను కళావతి గారిని విడదీయాలని చూస్తున్నావు కదా, ఇప్పుడు చెప్తున్నాను, నీ ముందే చెప్తున్నాను కళావతి గారు, మీకు ఎలాంటి అభ్యంతరం లేకపోతే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను, మీరంటే నాకు చాలా ఇష్టం అని చెప్పనేసరికి నాకు మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి అభ్యంతరం ఎందుకుంటుందండి అంటూ కావ్య కూడా ప్ర యాక్సెప్ట్ చేయడంతో ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. ఎన్నోసార్లు మేమిద్దరం ఒకరి మనసులో మాట మరొకరు చెప్పుకోవడానికి ఎన్నోసార్లు ప్రయత్నించాం, కానీ ప్రతి ప్రయత్నాన్ని నువ్వే అడ్డుకున్నావని క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు నీ కళ్ళ ముందే మేమిద్దరం ప్రపోజ్ చేసుకున్నాం, యాక్సెప్ట్ కూడా చేశారు. నువ్వు తిరిగి వచ్చేసరికి మా ఇద్దరి పెళ్ళి జరిగిపోతుంది. ఏం చేయగలవు? ఏమీ చేయలేవు. నేను ఏదైనా సరే కావాలి అనుకుంటే మంకు పట్టు పడతాను. అలాంటిది కళావతి గారిని నేను ప్రేమిస్తున్నాను అంటే నువ్వు నా ప్రేమను అర్థం చేసుకున్నావు అనుకున్నాను, కానీ నన్ను ఇంత నమ్మక ద్రోహంగా మోసం చేస్తావని కలలో కూడా అనుకోలేదు అని చెప్పి రాజు చాలా గట్టిగానే మాట్లాడతాడు. మాట్లాడేసరికి యామిని ఏం మాట్లాడదు. మీరిద్దరూ పెళ్ళి ఎలా చేసుకుంటారో అది చూస్తాను అనుకుంటూ వెళ్ళిపోయేసరికి మేమిద్దరం పెళ్ళి ఎలా చేసుకుంటామో చూస్తాను అని మనసులో అనుకుంటున్నావు కదా, నువ్వు తిరిగి వచ్చేసరికి మేమిద్దరం పెళ్ళి చేసుకుని ఉంటాం, ఓకేనా? వెళ్ళు, హ్యాపీగా నెల రోజులు జైల్లో కూర్చుని కుట్రలు కుతంత్రాలు ఎలా చేయాలో ఏంటో అన్నీ ప్లాన్ చేసుకో అని చెప్పి ఇంకా యామినిని కాస్త జైలుకి పంపించేస్తాడు. రాజ్ కావ్య ఇద్దరు అందరూ ఇంటికి వచ్చేస్తారు. కేసేమైంది అనగానే అప్పు నిర్దోషిగా బయటపడింది అని చెప్పాను. కానీ అదే కాదు పెద్దత్తయ్య గారు, అక్క బావ ఇద్దరు ఒకరు ఒకరొకరు ప్రపోజ్ చేసుకున్నారు యామిని ముందే. బా అక్క కూడా బావ లవ్ని యాక్సెప్ట్ చేసేసింది. ఇప్పుడు ఇంక వీళ్ళిద్దరికీ డుమ్ డుమ్ పిప్పి చేసేవలసిందే. ఇంకా వీళ్ళిద్దరికీ పెళ్లి చేసేస్తే ఏ గొడవ ఉండదు అని చెప్పాను. కానీ ఇంకెందుకు ఆలస్యం చేయడం అత్తయ్య గారు, వెంటనే పంతులు గారిని పిలిపించి ముహూర్తాలు పెట్టించేస్తే బాగుంటుందని చెప్పాను. కానీ ఎందుకు వదిన అంత కంగారు పడుతున్నావు అనగానే, ఇది నా కొడుకు కోడలికి సంబంధించిన విషయం రుద్రాని, నువ్వు నోరు మూసుకుని ఊరుకోవడమే మంచిది. లేదు కాదు కూడదని నువ్వు తల దూర్చావనుకో, నీ తల కాళ్ళు చేతులు అన్నీ ఇంటి బయట ఉంటాయి, అర్థమవుతుందా? పిచ్చి పిచ్చి నాటకాలు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మాత్రం అస్సలు ఊరుకోను. ఇప్పుడు వరకు నువ్వు ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేస్తున్నావేమో, ఇక మీద నుంచి అయినా నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకుని నువ్వు మారకపోతే మాత్రం అస్సలు ఊరుకునేది లేదు అని చెప్పి అపర్ణ గట్టిగానే వార్నింగ్ ఇస్తుంది.
ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్ అయిపోతుంది రుద్రాణి అయితే. ఇంకా పంతులు గారిని పిలిపించడంతో పదిహేను రోజుల్లోనే మంచి ముహూర్తం ఉందని పంతులు గారు చెప్పడంతో ఇంకా రాజ్ అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళి లగేజీ తీసుకుని వచ్చేస్తాడు. బాబు రామ్ ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పను కానీ నేను కళావతి గారింటికి వెళ్ళిపోతున్నాను అనగానే, అదేంటి రామ్ నువ్వు కూడా వెళ్ళిపోతున్నావా అనగానే, మోసాలు కుట్రలు కుతంత్రాలు చేసే ఈ ఇంట్లో ఉండడం నా వల్ల కాదు. మీ అమ్మాయికి ప్రతిసారి మీ సపోర్ట్ చేస్తూనే ఉంటారు కదా, మీరు మీ అమ్మాయి ఎన్ని కుట్రలు చేస్తుందన్న విషయం మీకు తెలియకుండానే ఉంటుందా? ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. అయినా సరే మీ అమ్మాయిని సపోర్ట్ చేస్తూ వచ్చారు, నన్ను మోసం చేశారు. మోసం చేసిన ఇంట్లో నేను ఒక్క క్షణం కూడా ఉండలేను. మీ కూతురు వచ్చేసరికి మీ కూతురు మీరు అంతా ఉండండి, ఉంటారో ఏమైపోతారో నాకు మాత్రం సంబంధం లేదు, నేను కళావతి గారి ఇంటికి వెళ్ళిపోతున్నాను అంటూ రాజ్ కాస్త బయలుదేరి వచ్చేస్తాడు. రాజ్ రావడంతో చాలా సంతోషపడిపోతారు. ఇంకా రాజ్కైతే ఇంకా ఇంట్లోనే ఉంటారు. ఇంకా ముహూర్తాలకు కూడా సమయం దగ్గర పడిపోతూ ఉంటుంది. పదిహేను రోజులన్నది పది రోజులని అందరూ షాపింగ్కి వెళ్ళడం చాలా సరదా సరదాగా గడిచిపోతూ ఉంటాయి. రాజ్ కావ్య చాలా సంతోషంగా ఉంటారు. ఇంకా కావ్య అనుకుంటుంది ఈ శుభ సందర్భంలో ఆవిడ్ని కూడా తీసుకొచ్చి పెట్టేస్తే బాగుంటుందని. మరి కావ్య అనుకున్నట్టుగానే రేవతిని అపర్ణని కలిపే ప్రయత్నం చేస్తుందా? మరి అపర్ణ రేవతిని చాలా అసహించుకుని నా కూతురు చచ్చిపోయింది అని ఎంతగానో అసహించుకున్న రేవతిని మరి కావ్య అపర్ణ మనసును మార్చి ఎలా ఇంట్లోకి తీసుకొస్తుంది? మరి అపర్ణ యాక్సెప్ట్ చేస్తుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో చూడగలుగుతారు. Thank you for watching.